మొదటి రౌండ్ మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని కొనసాగుతున్న జత కన్నా తదుపరి జత శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో యార్లగడ్డ శివప్రసాద్ గారు. రెండవ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో యార్లగడ్డ శివప్రసాదరావు గారు కంబైన్స్, తుమ్మా పాములు గారు, ముసలనాయకపాలెం, కృష్ణాపురం, పళ్ళెముక్కల మండలం, కృష్ణా జిల్లా. రావాలంటే మీ జత మీరు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి జత శ్రీ కొండలమ్మ తల్లి ఆశీస్సులతో రెడ్డి నాగరాజు గారు, ఆకునూరు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సమయము మూడు నిమిషములు అయిపోయినది. ఇంకా మూడు నిమిషములు మాత్రమే. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో యార్లగడ్డ శివప్రసాద్ గారు కంబైన్, తుమ్మా పాములు గారు, ముసలనాయకపాలెం. రావాలండి, మీ జత రావాలి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో యార్లగడ్డ శివప్రసాద్ గారు, తుమ్మా పాములు గారు, ముసలనాయకపాలెం రావాలండి మీ జత. మీ జత ఎక్కడ నాలుగు నిమిషాలు అయిపోయింది, త్వరగా రావాలి మీ జత. రెండు జత అయిపోయేదానికి జత గేటు దగ్గర ఉండాలని చెప్పాం. ఇప్పుడు ప్రదర్శనలో ఉన్న జత ఏసయ్య ఆశీస్సులతో దేవరపల్లి పాపారావు గారు, కపిలేశ్వరపురం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషములు అయిపోయినది, ఒక్క నిమిషం మాత్రమే. ముప్పై సెకండ్లు మాత్రమే.
కుర్చీలు వెళ్ళిపోయింది పైకి, పైకి వెళ్ళిపోయింది కుర్చీలు. కుర్చీ వెళ్ళిపోయింది. కుర్చీ కూడా వెళ్ళిపోయింది పైకి.
శ్రీ ఏసయ్య ఆశీస్సులతో దేవరపల్లి పాపారావు గారు, కపిలేశ్వరపురం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. వీరి జత బండి లాగిన దూరము పంతొమ్మిది వందల నలభై ఆరు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నవి. పంతొమ్మిది వందల నలభై ఆరు అడుగుల ఐదు అంగుళములు.